హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Vanta nachinda. పల్లి పచ్చడి చేస్తున్నానండి. వేరుశనగకాయలు, వేరుశనగ గుళ్ళు ఇవి స్టవ్ వెలిగించుకొని కళాయి పొయ్యి మీద పెట్టుకొని మామూలుగా అయితే వేయించుకుంటున్నాను. పల్లీలు కొంచెం దూరగా వేయిన తర్వాత తీసేసి అప్పుడు పచ్చిమిర్చి అవి వేయించుకుందాం. పల్లీలు, పచ్చిమిర్చి, టమాటా పచ్చడి అండి. స్టవ్ వెలిగించుకున్నానండి. కళాయి పొయ్యి మీద పెట్టాను. పల్లీలు వేగిపోయి తీసేసానండి. అదే కళాయిలో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసాను. పచ్చిమిర్చి ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకుంటున్నానండి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నాను పచ్చిమిర్చి. చూడండి, చక్కగా ఇవి వేగుతున్నాయి పచ్చిమిర్చి. దీనిలోనే నేను ఒక 5 టమాటాలు అయితే ఇలా కట్ చేసుకున్నానండి, పండు టమాటాలు దీనిలో వేసేసుకుంటున్నాను. మూత పెట్టి కాసేపు మగ్గించుకుందామండి. చూద్దామండి, టమాటాలు పచ్చిమిర్చి చక్కగా మగ్గుతున్నాయి నూనెలో. ఇప్పుడు మనం దీనిలో కొద్దిగంత కొత్తిమీర అయితే వేసుకుందామండి. కాడలతోనే వేసేసుకోవచ్చు, మిక్సీ పట్టుకుంటాం కదా నలిగిపోతాయి. పచ్చడి కూడా బాగుంటుంది కాడలతో వేస్తే కొత్తిమీర. కొద్దిగా ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుందామండి. కొద్దిగా కల్లుప్పు అయితే వేసుకుందాం. కొంచెం మగ్గించుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. పల్లీలు వేయించి చల్లార్చుకున్న పల్లీలు మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందామండి. వేయించి చల్లార్చుకున్న పల్లీలు మిక్సీ జార్లో అయితే వేసానండి. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర వేస్తున్నాను, టేబుల్ స్పూను. ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఒక 5 వెల్లుల్లి రెబ్బలు అయితే వేస్తున్నాను. ఇవన్నీ ఇప్పుడు బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటానండి, మిక్సీ పడతాను. పల్లీలు మిక్సీ పట్టేసానండి. ఈ పైన నేను ఇప్పుడు ఇవన్నీ మిరపకాయలు, టమాటాలు, కొత్తిమీర అవన్నీ వేసి ఉడికించుకున్నాను కదా ఆయిల్లో, అది చల్లార్చుకొని ఇప్పుడు మిక్సీ జార్లో అయితే వేసేసాను. దీన్ని కూడా మనం ఫైన్గా మిక్సీ పట్టేసుకుందాం. ఫైన్గా పట్టకుండా పోయినా పర్వాలేదు, కొంచెం కచ్చపచ్చ పడదాం. చింతపండు అయితే నేను కొద్దిగా నానబెట్టుకున్నానండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఈ నానబెట్టుకున్న చింతపండు గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ పచ్చళ్ళు వేసేసుకొని ఒక్క తిప్పి తిప్పేద్దామండి. మెత్తగా అవసరం లేదు. కచ్చపచ్చ అయితే పట్టాను మిక్సీ, ఒక తిప్పు తిప్పేద్దాం. చూడండి, ఇలా అయితే మిక్సీ పెట్టుకున్నాను పల్లి చట్నీ. ఇప్పుడు దీన్ని నేను తాలింపు వేసేస్తాను. తాలింపు పెట్టుకున్నానండి. పచ్చడి తాలింపు పెట్టుకుందామండి, పల్లి పచ్చడి. నేను స్టవ్ వెలిగించుకొని చిన్న కళాయి అయితే పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇది దీని మీద ఆగదండి, అందుకోసం పట్టుకోవాల్సి వస్తుంది. ఒక 2 చెంచాల ఆయిల్ వేసుకున్నాను, 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. తాలింపు గింజలు అయితే వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు. పల్లీల పచ్చడి నేను ఇదివరకు ఒకసారి ఒక వీడియో పెట్టానండి. అది ఎండుమిరపకాయలతో చేశాను. ఆ వీడియో ఉంటుంది, మీరు చూడాలనుకుంటే ఇదే ఛానల్లో, Vanta nachinda channel మీరు చూడొచ్చండి. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నానండి. 2 ఎండుమిరపకాయలు తుంపుకొని ఇలా వేస్తున్నాను. తాలింపు అయితే వేగిపోయిందండి, చూసారా ఎర్రగా అయిపోయాయి. తాలింపు వేగిపోయింది, మిరపకాయలు కూడా వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నానండి. చూడండి చట్నీ, పల్లి చట్నీ రెడీగా ఉంది. దీనిలో వేసేసుకుందాం. చూసారా, అంతేనండి. కారము, ఉప్పు, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. తాలింపు అయితే వేసుకున్నాము. పల్లి చట్నీ నచ్చిందండి? నచ్చిన చట్నీ ఇది చపాతీలో తినొచ్చండి చక్కగా. మనం రొట్టెలో తినొచ్చు, చపాతీలో తినొచ్చు, అలా మనం టిఫిన్స్లో కూడా తినొచ్చు చక్కగా. ఇలా చేసుకుంటే మీరు కావాలంటే దీంట్లో ఉల్లిపాయ ముక్కలు కలుపుకుని సన్నగా కట్ చేసుకుని దీనిలో కలుపుకొని కూడా తినొచ్చండి. చూసారా ఎంత బాగుందో పల్లి చట్నీ. దీనిలో ఉల్లిపాయ ముక్కలు కూడా కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఇంకా అద్దరిపోతుందండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. మరి మీకు నచ్చిందండి పల్లి చట్నీ? నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఆయిల్ పైకి వచ్చింది అనుకుంటున్నారా, ఎక్కువైంది అనుకుంటున్నారా? ఎక్కువేం అవలేదండి ఆయిల్. దీంట్లో తాలింపు వేసాక ఇలా కొంచెం పైకి తేరుతాయి, తర్వాత అడ్జస్ట్ అయిపోద్ది.
అలా పీల్ చేసుకుంటుంది, ఉండదు, కనిపించదు ఇంకా అలా అన్నమాట. ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.